హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి Honda City Honda City కేవలం డెబ్బై రెండు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉన్నది. అటు ఇటు ఉరికేటోడు నిలబడి తిత్తాను అనుకున్నారు, ఇది దెబ్బ తాకిందండి. ఇగో కొద్దిగా సర్జరీ అయింది కాలుకు, చూసుకోవచ్చు కొద్దిగా, అందుకని చెప్పని ఈ నిలబడి వీడియో తీస్తానా. అయితే ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు మోడలు ఎస్వి వేరియంట్ అండి. దీనికి వచ్చేసి నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉన్నది, ప్లస్ వచ్చేసి మీకు ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ ఉన్నది, సెంట్రల్ సిటీ సెంట్రల్ ఏసీ ఉన్నది, మధ్యలో సీట్లో ఏసీ, మధ్యలో సీట్లో వస్తుంది కదా ఏసీ, అది కూడా ఉన్నదండి. నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ ఉన్నది. నేను షోరూమ్ ట్రాక్ ఉంటే ఉన్నదని చెప్తా, లేకపోతే మీరు చెక్ చేయించుకోమని చెప్తా. దీనికి మాత్రం షోరూమ్ ట్రాక్ ఉన్నది, single owner, doctor vehicle. Vehicle వచ్చేసి మీకు కేవలం ఏ మన డెబ్బై రెండు వేలు తిరిగింది. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఐదున్నర అయితే పక్కా అవుతుంది, ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేమే చేయించుతామండి. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీకు ఇది వచ్చేసి మీకు కేవలం ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తాను. మీరు కావాలంటే వెహికల్ చెక్ చేసుకోరి, చెక్ చేసుకున్న తర్వాత కొద్దిగానైతే బార్గెనింగ్ ఉంటుందండి. సింగిల్ ఓనరు, బండి మాత్రం అన్టచ్ బండి అండి. మీరు కాల్ బండి చూసుకున్నా కూడా అట్నే ఉంటుంది. దీన్ని ఫుల్ వీడియో కూడా కావాలన్నా కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet type చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాడు కాల్ చేయండి. Okay friends, right.